ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారు 6 గ్యారంటీలు ఇస్తే అందులో 4 గ్యారంటీలను అమలు చేసిన ప్రజాపాలకుడు మన ముఖ్యమంత్రి మన రేవంత్ అన్న. అందుకే ప్రజాపాలనకు పట్టం కడదాం. కరీంనగరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి రాజేందర్ అన్న చేతి గుర్తుకు ఓటేద్దాం, పార్లమెంటుకు పంపిద్దాం, ఉమ్మడి కరీంనగర్ జిల్లాను అభివృద్ధి పదంలో నడిపించుకుందాం. గద్దరన్న ఒక మాట ఒక పాట ఏమన్నాడు? బానిస సంఖ్యలు తెంచుకుందాం, మతతత్వం బీజేపీని గద్దె దించాలి, లాల్ నీల్ జెండాలు ఏకంగా ఉండాలన్నాడు. తన కల నెరవేరకుండానే హఠాన్ మరణం చెందితే రేవంత్ అన్న నాయకత్వంలో తన అంతిమ యాత్రను కాంగ్రెస్ పార్టీ పరంగా మరి చివరి వరకు దగ్గరుండి అంతిమ యాత్రలో పాల్గొని పాడెమోయడం జరిగింది. అందులో కవ్వంపల్లి సత్యమన్న పాల్గొన్నారు, అందులో ఆది సీనన్న పాల్గొన్నారు, మన బడుగు బలహీన వర్గాల బలమైన నాయకుడు పొన్నం ప్రభాకర్ అన్న పాల్గొన్నాడు. ఎందుకంటే గద్దరన్నను గుర్తు చేసుకొని, గద్దరన్న పాటను హక్కున చేసుకొని, గద్దరన్న అవార్డును ప్రకటించినటువంటి మహానాయకుడు మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. బానిసలారా లెండిరా, ఈ బాంచను బతుకులు వద్దురా, బండి సంజయ్ని తరిమితే మన బాధలు గాథలు తీరురో. బానిసలారా లెండిరా, ఈ బాంచను బతుకులు వద్దురా,
బానిసలారా లెండిరా, ఈ బాంచన బతుకులు వద్దురా.
బానిసలారా లెండిరా, ఈ బాంచను బతుకులు వద్దురా.
బానిసలారా లెండిరా, ఈ బాంచన బతుకులు వద్దురా.
అడక తింటే మన ఆకలి తీరదు, గుద్ది గుంజుకుందామురా, బానిసలారా లెండిరా.
బానిసలారా లెండిరా, ఈ బాంచను బతుకులు వద్దురా. బానిసలారా లెండిరా, ఈ బాంచను బతుకులు వద్దురా.
కేంద్రంలో ఉన్న మోడీ ఇక్కడ పార్లమెంటు సభ్యులుగా ఎలుగుతున్నటువంటి బండి గుండును బంగాళాఖాతంతో కలిపితే తప్ప మన కరీంనగరు అభివృద్ధి జరగదు. ఆయననే అన్నాడు గద్దరన్న, ఊరు మనదిరా, ఈ వాడ మనదిరా, అరే పల్లె మనదిరా, ప్రతి పనికి మనవురా, సుత్తె మనది, కత్తి మనది, పలుగు మనది, పార మనది.
ఊరు మనదిరా, ఈ వాడ మనదిరా,
ఊరు మనదిరా, ఈ వాడ మనదిరా,
పల్లె మనదిరా, ప్రతి పనికి మనమురా.
పల్లె మనదిరా, ప్రతి పనికి మనమురా.
సుత్తె మనది, కత్తి మనది, పలుగు మనది, పార మనది, బండి మనదిరా, బండెడ్లు మనయిరో.
బండి మనదిరా, బండెట్లు మనయిరా.
దొర ఏందిరో వాని భీకుడేందిరా,
ఈ దొర ఏందిరో వాని పీకుడేందిరా,
ఆ దొర ఏందిరో వాని భీకుడేందిరా.
ఈ దొర ఏందిరో వాని పీకుడేందిరా.
10 ఏళ్ళు ఏలిన దొరను ఫామ్ హౌస్ పంపినాం. ఆయనే తావేదారు వినోదన్న, ఆయనే మళ్ళా కారు గుర్తు పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీ నేను నన్ను ఆశీర్వదించని వెకిలి నవ్వులు నవ్వుకుంటా మన ముందుకు వస్తుండు. ఒక్క గుద్దు గుద్దితే కారుకున్న 4 టైర్లు బస్ట్ కావాలి, కమలం పువ్వు వాడిపోవాలి. కరీంనగర్ గడ్డ మీద మన 3 రంగుల జెండా రెప్ప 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 రెప్పలాడాలి. అందుకే పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా. హో హో హో. పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, వీర తెలంగాణమా, పోరు తెలంగాణమా.
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, వీర తెలంగాణమా, వీర తెలంగాణమా, వీర తెలంగాణమా.
గద్దరన్నను ఎందుకు యాద చేసుకున్నా అంటే, ఆయన వెంట ఒక గోరటి వెంకన్న నడిచిండు, ఆయన వెంట ఒక జయరాజన్న నడిచిండు, ఆయన వెంట ఒక అందెశ్రీ నడిచిండు. చివరి మజిలీ నాతోనే నడవడం జరిగింది. ఖమ్మంలో రాహుల్ గాంధీ గారి భారీ బహిరంగ సభ పెడితే గద్దరన్న నేను కాంగ్రెస్ పార్టీ సభ వేదిక మీద ఎగిరి దుంకిన పాటను గౌరవించిన నాయకుడు, పాటను హక్కున చేర్చుకొని గద్దరన్న జయంతిని అధికారికంగా చేసిన మన రేవంత్ అన్నకు, పాటల పెద్దన్నకు నివాళులు అర్పించిన కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ కళాకారునిగా ఉన్నందుకు గర్వపడుతున్నా. అదే రోజు రాసిన నేను ఒక పాట. అందుకే ప్రజాయుద్ధ నౌక గద్దరన్న వందనం, బాబాయ్ కొంచెం బేస్. ప్రజాయుద్ధ నౌక గద్దరన్న వందనం, ప్రజాప్రభుత్వ కాంగ్రెస్ పలికింది వందనం.
ప్రజాయుద్ధ నౌక గద్దరన్న వందనం, ప్రజాప్రభుత్వ కాంగ్రెస్ పలికింది వందనం.
ప్రజాయుద్ధ నౌక గద్దరన్న సలాం, ప్రజాప్రభుత్వ కాంగ్రెస్ పలికింది సలాం.
ప్రజాయుద్ధ నౌక గద్దరన్న సలాం, ప్రజాప్రభుత్వ కాంగ్రెస్ పలికింది సలాం.
మీ గోసి గొంగడేసి ప్రజాపోరు బాట నడిచి
గొంగడేసి ప్రజాపోరు బాట నడిచి
నువ్వు విడిచి వెళ్ళిన కాలిగజ్జ సవ్వడులై,
కాలిగజ్జ సవ్వడులై, కాలిగజ్జ సవ్వడులై,
నీ చేతి కర్రతోని సాము మేము చేస్తాము,
సాము మేము చేస్తాము, సాము మేము చేస్తాము,
నీ చేతి కర్రతోని సాము మేము చేస్తాము.
సాము మేము చేస్తాము, సాము మేము చేస్తాము.
గద్దరన్నాశయాల, గద్దరన్నాశయాల ప్రజాపోరు పాటలే. ప్రజాయుద్ధ నౌక గద్దరన్నలా సలాం, ప్రజాప్రభుత్వ కాంగ్రెస్ పలికింది సలాం. ప్రజాయుద్ధ నౌక గద్దరన్నలా సలాం, ప్రజాప్రభుత్వ కాంగ్రెస్ పలికింది
సలాం.
ఆహా, ఓటు వెయ్యవద్దంటూ ఆయుధమెత్తిండు నాడు,
ఆయుధమెత్తిండు నాడు, ఆయుధమెత్తిండు నాడు,
ఓటుతోనే ప్రజల బతుకు మారుతదని చివరి వరకు,
మారుతదన చివరి వరకు, మారుతదన చివరి వరకు,
లాలు నీలు జెండాలు ఏకంగా ఉండాలని,
ఏకంగా ఉండాలని, ఏకంగా ఉండాలని,
ఓటు వెయ్యవద్దంటూ ఆయుధమెత్తిండు నాడు,
ఆయుధమెత్తిండు నాడు, ఆయుధమెత్తిండు నాడు,
ఓటుతోనే ప్రజల బతుకు మారుతదని చివరి వరకు,
మారుతదన చివరి వరకు, మారుతదన చివరి వరకు,
లాలు నీలు జెండాలు ఏకంగా ఉండాలని,
ఏకంగా ఉండాలని, ఏకంగా ఉండాలని,
ఓటుతోనే ప్రజల బతుకు, ఓటుతోనే ప్రజల మారాలని చివరి వరకు ప్రజాయుద్ధ
నౌక గద్దరన్న లాల్ సలాం, ప్రజాప్రభుత్వ కాంగ్రెస్ పలికింది లాల్ సలాం.
ప్రజాయుద్ధ నౌక గద్దరన్న లాసలా, ప్రజాప్రభుత్వ కాంగ్రెసు పలికింది లాసలా. ఆనాటి పాలకులు పాట బందు పెట్టాలని
పాట బందు పెట్టాలని, పాట బందు పెట్టాలని,
గద్దరన్న గుండె పైన గుండ్ల వర్షం కురిపించిరి.
గుండ్ల వర్షం కురిపించిరి, గుండ్ల వర్షం కురిపించిరి.
వెన్నులోన తూట ఉన్న వెనకడుగు వెయ్యలేదు,
వెనకడుగు వెయ్యలేదు, వెనకడుగు వెయ్యలేదు,
వెన్నులోన తూట ఉన్న వెనకడుగు వెయ్యలేదు,
వెనకడుగు వెయ్యలేదు, వెనకడుగు వెయ్యలేదు.
పాటలెన్నో రాసి పాటలెన్నో రాసి కోట్ల తూటాలై పేలిన
ప్రజాయుద్ధ నౌక గద్దరన్న లాల్ సలాం, ప్రజాప్రభుత్వ కాంగ్రెస్ పలికింది లాల్ సలాం. ప్రజాయుద్ధ నౌక గద్దరన్న లాల్ సలాం, ప్రజాప్రభుత్వ కాంగ్రెస్ పలికింది లాల్ సలాం.
ఆహా, పాట పాడితే ప్రాణం పోతుందని తెలిసినా,
పోతుందని తెలిసినా, పోతుందని తెలిసినా,
పాలకులే పగబట్టిన చెదరని నీ వీరత్వం.
చెదరని నీ వీరత్వం, చెదరని నీ వీరత్వం.
పాట పాడితే ప్రాణం పోతుందని తెలిసినా,
పోతుందని తెలిసినా, పోతుందని తెలిసినా,
పాలకులే పగబట్టిన చెదరని నీ వీరత్వం.
చెదరని నీ వీరత్వం, చెదరని నీ వీరత్వం.
అడుగడుగున ఎదిరిస్తూ నిలిచినావు ఆశయాన్ని,
నిలిచినావు ఆశయాన్ని, నిలిచినావు ఆశయాన్ని.
అడుగడుగున ఎదిరిస్తూ నిలిచినావు. మన బడుగు బలహీన వర్గాల బలమైన నాయకుడు, ఈ రాష్ట్ర మంత్రివర్యులు, గతంలో కరీంనగరు పార్లమెంట్ అభ్యర్థిగా సోనియా గాంధీని ఒప్పించి మెప్పించి తెలంగాణ తేవడంలో కీలక పాత్ర వహించినటువంటి మనందరి అభిమాన నాయకుడు పొన్నం ప్రభాకర్ అన్న విచ్చేశారు. వారికి సిరిసిల్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ పక్షాన, ఇక్కడ కూర్చున్న మీ అందరి పక్షాన, వేదిక మీదున్న పెద్దల పక్షాన స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. అందుకే కాంగ్రెస్ పార్టీ అంటే టీఆర్ఎస్ పార్టీ లెక్క 20 ఏళ్ల పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీ అంటే 138 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ పేద ప్రజానికం కోసం కాల్పుల మూతకు కన్ను మూసింది నా ఇందిరమ్మ, అది కాంగ్రెస్ పార్టీ. బడుగు బలహీన వర్గాల కోసం బాంబుల మూతకు.